పరలోకములోనండి ఆయన తప్ప దేవుడు, ఆయన చుట్టుపక్కల ఎవ్వరు మరొక దేవుడు లేరండి బైబిల్ ప్రకారంగా. ఒక వాక్యం చూద్దామా? ఇంగ్లీష్లో ఉంటుంది చక్కగా. యెషయా గ్రంథంలో నుంచి 45, యెషయా గ్రంథం 45:5. సరే, ముందు తెలుగు. నేను యెహోవాను, మరి ఏ దేవుడును లేడు, నేను తప్ప ఏ దేవుడును లేడు.
I am the Lord, and there is none else. There is no God beside me.
There is no God beside me. There is no God beside me అంటే నా చుట్టుప్రక్కల ఇంకొక దేవుడు లేడు. అసలు నా చుట్టుప్రక్కల నేను తప్ప ఇంకొక దేవుడు లేడని ఆ వచనములు మనకి క్లియర్గా చెబుతుంది. 89వ కీర్తన వచ్చిన మారు చూద్దాం. 89వ అధ్యాయం 6 చూద్దాం.
మింటను
బాగేనండి. మింటను యెహోవాకు సాటైన వాడెవడు?
యెహోవాకు
దైవ పుత్రులలో, దేవుని యొక్క పుత్రులలో, యేసు దేవుని యొక్క పుత్రుడైతే దైవ పుత్రులలో యెహోవా వంటి వాడెవడు? 6వ వచనంలో మింటను, ఇంగ్లీష్లో అయితే హెవెన్ అని ఉంటుంది. అంటే పరలోకంలో యెహోవాకు సాటి అయిన వాడు ఎవడు? దైవపుత్రులలో యెహోవా వంటి వాడెవడు? అంటే పరలోకంలో యెహోవా వంటి వ్యక్తి, యెహోవాకు సమానమైన వాడు ఎవరు లేరు. ఈ వాక్యాన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే, పౌలు గారి యొక్క దృష్టిలో యేసు దేవునికి సమానుడు కాదు. యేసు ఎక్కడ కూడా నేను దేవునికి సమాన ఆయన చెప్పుకోలేదు. ఎందుకంటే పరలోకంలో మరొక దేవుడు లేడు, ఆయనకి సాటైన వాడు అస్సలు లేడు అక్కడ వాక్యాలను బట్టి. మరి ఇన్ని ఉన్నప్పుడు ఫిలిప్పీ 2:6 సంగతి ఏంటి?